యానం బైపాస్ పెద్దిరెడ్డి కృష్ణ వినాయకరావు కాపు కళ్యాణ మండపంలో తెలగ అభ్యుదయ కాపు కార్తీక వన సమారాధన కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా తెలగ అభ్యుదయ కాపు సంఘం అధ్యక్షులు కాటంశెట్టి రామ్మూర్తి దంపతులు ఉసిరి చెట్టు వద్ద పూజలు నిర్వహించారు. అనంతరం యానం పరిసర ప్రాంతాల నుండి వచ్చిన సంఘ సభ్యులు సాబంతి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పాల్గొని మాట్లాడారు. అదేవిధంగా సంఘం అధ్యక్షులు కాటంశెట్టి రామ్మూర్తి, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పలువురు కాపు సామాజిక వర్గ సభ్యులు సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో యానం తెలగ అభ్యుదయ కాపు సంఘం ప్రతినిధులు, సభ్యులు, యువత తదితరులు పాల్గొన్నారు.
సమభరతం దక్షభాగే వహంతం నాగం వాసంజఘంటాం ప్రణయపతోహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణిదపం పార్వతీ సన్నమామి.
కనకాల కృష్ణ గారు, అదేవిధంగా వీరబాబు గారు, మీరు మీ అడ్రస్లో ఉండి కొంచెం పిల్లల్ని ఆహ్వానిస్తే మనకందరికీ గౌరవంగా ఉంటుందండి.
హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌక్తీం కళాం బిభ్రతీం సౌవర్ణాం భరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముత్పరాం మాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం.
హంసాల రాము గారు. మనసుని అదుపులో ఉంచుకోగలిగినప్పుడే మనం ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. సంఘం కట్టడం వేరు, సంఘటితం అవ్వడం వేరు. మొదటిది వ్యూహం, రెండవది చైతన్యం. నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. నిన్ను ప్రేమించేవాడు ఎప్పుడూ నీలో లోపాలను వెతకడు. మిమ్మల్ని ప్రేమించేవారు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఆయన మన సంఘాన్ని ఉద్దేశించి ప్రసంగాన్ని ఆలకించ మన సంఘ అధ్యక్షులైనటువంటి కాటంశెట్టి రామ్మూర్తి గారు సత్కరిస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ అధ్యక్షులైనటువంటి నల్లా వెంకన్న గారు మొమెంటో తోటి మన కాపు నాయకుడు, మన జిల్లాకే నాయకుడు అయినటువంటి శ్రీ తోట
అంటే నాకు వేరే కారణాల వల్ల ఏదో రాజకీయంగా ఎలక్షన్లో బయట తిరుగుతూ వల్ల నాకు ఆరోగ్య రీత్యా ఇబ్బంది లేకపోవడం వల్ల దీని మీద దృష్టి పెట్టలేకపోయాం. అదేవిధంగా 2 years complete అయిన రకరకాల విధ్వంసాలు సృష్టించాలని చెప్పేసి నా మీద చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా కమ్యూనిటీలో నేను చెప్పుకోవాలి, ఎందుకంటే చాలా మందికి తెలియదు.
ఈరోజు కూడా చాలామంది అపోహలు పడుతున్నారు. ఎందుకంటే బెట్టింగ్ల విషయంలో కానీ ఇవన్నీ కూడా నాకు ఏ విధమైన సంబంధాలు లేవు. సంబంధాలు మాట్లాడాలి, చెప్పాలని చెప్పి ఏదో కుట్రలు వేయాలని చూస్తూ ఉంటారు. ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు నా మీద ఇంకా ఇంకా ఎలిగేషన్స్ పెడతానే ఉన్నారు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే ఉండొచ్చు, లేదా ప్రజెంట్ ఆంధ్రలో ఎమ్మెల్యే అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా నా మీద రకరకాలుగా పెడదామని చూస్తున్నారు. అలాంటి వాటికి భయపడే ప్రసక్తి ఏమి ఉండదు. ఎందుకంటే నా స్థాయి ఏంటో, నా వ్యవహారం ఏంటో అన్నీ కూడా నేను అన్నీ గమనించి నేను మసులుతూ ఉంటాను. ఎందుకంటే రకరకాల ఇష్యూస్ నాకు చాలా అవమానం చేద్దామని చేసి అవతల అవమానాలు కూడా జరిగినాయి. ఎందుకంటే ఇవన్నీ ఎవరికీ తెలియదు మాట్లాడతారు. ఎందుకంటే వాస్తవాలు తెలియదు ఎవరికైనా. వాస్తవాలు తెలియకుండా రకరకాలుగా మాట్లాడేసి రకరకాలుగా మనం ఉండాలనుకున్నప్పుడు కమ్యూనిటీలో బలం ఉండాలి. కమ్యూనిటీ బలం లేకుండా మనం ఏమీ చేయలేము. అలాగే కమ్యూనిటీ బలంలో కలిపి మనల్ని రకరకాలుగా ఇది చేద్దామనుకున్నప్పుడు నేను ఏ రోజు కూడా ఆధారపడలేదు, నేను ఎవరితో చెప్పలేదు. ఈ పందాల విషయంలోకి వచ్చినప్పటికీ రకరకాలుగా సూచన చేశారు. చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ కాపు కళ్యాణ మండపానికి ఏ కమిటీ ఉన్నా కానీ కమిటీలో సమస్యలు కొన్ని తీర్చుకోవాలంటే పెద్దల సలహాలు కావాలి. ఈ పెద్దల సలహాలు కావాలంటే నా ఆలోచన ఏంటంటే ఇక్కడ ఎవరైతే దాతలు ఎవరైతే ఎక్కువ అమౌంట్ ఇచ్చిన దాతలు ఎవరైతే ఉన్నారో ఒక కమిటీ ఒకటి వేసి ఆ కమిటీ చూసిన మేరకు కూడా ప్రతి కార్యక్రమం చేస్తే బాగుంటుందన్న ఆలోచన. అలాగే ఈ కార్యక్రమంలో చాలామంది వినాయకరావు గారి ఫోటో గురించి కానీ ఏదైనా విషయాలు ఉంటే మేము సరిదిద్దుకోవడానికి రెడీగా ఉన్నాం. దాని అదేవిధంగా ఇంకా వేరే వేరే సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కారం అవ్వాలంటే ఇంకా దగ్గర దగ్గర 1.5-2 years complete అవుతాయి. కంప్లీట్ అవ్వాలంటే ఫండింగ్ కావాలి. ఈ ఫండింగ్ కావాలంటే ఇంకా వేరే రకంగా ఒకవేళ పైన డెకరేషన్ చేయాలనుకుంటే ఆ డెకరేషన్ దగ్గర దగ్గరగా ఎక్కువ అమౌంట్ అవుతుంది. దానికి ఇంకా వేరే అవకాశం పెళ్ళిళ్ళు మ్యారేజ్ ఎక్కువగా దీన్ని ఇక్కడ చేసుకునేలాగా పరిష్కారం అవ్వాలంటే దానికి మనం కొద్దిగా సరిదిద్దుకుంటే అది ఇక్కడ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మినిమం 1,00,000 రూపాయలు ఇక్కడ మనం రెంట్ తీసుకుని ఇంకా వేరే ఇంకో 1,00,000, 1,50,000 కార్యక్రమం చేసుకుంటే అందరూ మ్యారేజ్ ఇక్కడే చేసుకుంటాం.
వచ్చిందే నేను మా నాన్న కళని నెరవేర్చాను. మా నాన్న కళ అంటే గెలవడం కాదు, మా నాన్న కళ అంటే ఆ రోజు ఆయన ఏం చేయలేకపోయాడో, ఏం చేయనివ్వలేదో దాన్ని నా ద్వారా ఈరోజు నిజంగా చెప్పాలంటే నేను ఏ కారణంతో ఇక్కడికి వచ్చానో వచ్చిన రోజు నాకు తెలియదు. కానీ నేను అడుగు పెట్టిన రోజు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఒకటే మాట చెప్పారు, నువ్వు నిలబడితేనే మేము నువ్వు ఇంకొకరికి అవకాశం ఇస్తాను అని ఎవరికైనా తిరిగితే మేము చేయమని చెప్పారు. అదే స్థాయిలో అతి తక్కువ టైంలో నేను అందరినీ కలవలేకపోయినా కూడా మా గంగాధర ప్రతాప్ బిడ్డ వచ్చాడని చెప్పి మీరు అందరూ అంతలా గెలిపించారు. ఈ రోజు ఆ పరమేశ్వరుడు కూడా మా నాన్నని 19 సంవత్సరాలు 18 సంవత్సరాలు దూరం చేశారని 1,00,000 సార్లు నేను బాధపడ అనేక రకాలుగా తిట్టుకుని ఉంటాను. కానీ మళ్ళీ నా కొడుకు రూపంలో అదే రోజు మా నాన్న చనిపోయిన రోజు ఇచ్చాడంటే నేను తీసుకున్నది నీకు మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తున్నాను అని ఆయన చెప్పాడంటే అది నిజంగా నాకు మరింత బలం. ఎందుకంటే నాకు నా కుటుంబంలో నాకు తమ్ముడు లేడే, చాలా మంది అనిపిస్తుంది నాకు, నేను బయట ఎక్కడికి వెళ్తాను, నా కుటుంబంలో ఎవరు వచ్చి నన్ను కలవలేకపోతున్నారు, నాకు తమ్ముడు ఒక అన్నయ్య కుటుంబ సభ్యుడు ఉంటే నా స్థాయిని అతన్ని వాళ్ళ ప్రజలు కోరుకుంటారు కదా, వాళ్ళని నేను కలవకపోయినా ప్రతి ఏరియాలో అతను కలిసి ఉంటే ఈరోజు వాళ్ళందరూ చాలా ఆనందంగా మన ముందు అన్ని నేనే పైకి చక్కబెట్టి పైన నన్ను ఇబ్బంది పెడుతుంటే అవన్నీ చూసుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ నేను ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నానని ఒక బాధ ఉంది. అయినా కూడా ఈరోజు నీకే ఇబ్బంది లేదు, నీకు నీ కొడుకు రూపంలో.
వస్తుంటాయి. ఆ వచ్చినటువంటి దాన్ని సార్థకం చేసుకుని 10 మందికి ఏ విధంగా సహకరించాలి, మన వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఐకమత్యంగా చేయాలి అంటే అందరినీ ఒక తాటి మీదకి తీసుకురావడం అనేటువంటిది ఎవరికీ సాధ్యం కాదు. సాధారణంగా అధికారం వచ్చేంత వరకు ఒక రకంగా ఉంటుంది, అధికారం వచ్చిన తర్వాత కొన్ని పనులు చేయగలుగుతారు, కొన్ని పనులు చేయలేకపోవచ్చు. అంత మాత్రాన మన కాలు కింద ఉన్న కొమ్మలు మనం నరుక్కునేటువంటి విధంగా కాకుండా మనం వేసినటువంటి ఈ విత్తనం ఒక మహావృక్షం అవ్వాలి. ఆ మహావృక్షం అయ్యి తన ఆనందించమే కాదు, దాని ఫలాలు అందరికీ పంచేటువంటి విధంగా ఉన్నప్పుడు మాత్రమే అది ఒక సార్థకత ఉంటుంది అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, ఇవన్నీ ఎలా ఉన్నా ఏది ఏమైనా ఒక విషయాన్ని మాత్రం గుర్తించాలి. మనల్ని ఎవడో వచ్చి బాగు చేస్తాడో ఎవడో అందులో ఎక్కిస్తాడో అనేటువంటిది అనుకోకూడదు. మన కృషి, మన కష్టం, మన ఐకమత్యం, మన పట్టుదల, వీటి వల్లే మనం పైకి రాగలుగుతాం. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సహకారాన్ని అందించుకోవటమే తప్పితే ప్రభుత్వం వల్లే మనం ఉద్ధరింపబడతాం అనేటువంటిది మాత్రం ఎవరు నమ్మకూడదు. ఎవరి కాలో కష్టపడి పిల్లల్ని బాగా చదివించుకోవటం, 10 రూపాయలు సంపాదించుకోవటం, వ్యాపారం చేసుకోవటం, ఎవరి స్థాయిలో వాళ్ళు ఆ విధంగా ఒకరి సహకారం ఒకరు తీసుకోవటం, ఎవరు ఏ చిన్న వ్యాపారం చేస్తున్నప్పటికీ దానికి మనం చేయగలిగినటువంటి సహకారం ఉట్టిన ఎవరికి ఇవ్వం.
ఏదన్నా మనోడు ఏదన్నా వ్యాపారం పెట్టాడంటే దానికి మనం ఏ విధంగా సహకరించాలనేటువంటిది, ఆ విధంగా దాన్ని ప్రోత్సహించేటువంటి విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కులం అన్ని రంగాల్లోనే పైకి వెళ్తుంది అనేటువంటిది ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి రాజకీయాలు మాట్లాడుకునేటువంటి వేదికలు కాదు, సరదాగా సంతోషంగా కుటుంబ సభ్యులందరితోటి మాట్లాడుకునేటువంటి సందర్భమే కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరినీ కలుసుకొని సంవత్సరానికి ఒకసారి మీ అందరితోటి మన కుటుంబ సభ్యులందరితోటి కలిసేటువంటి మంచి అవకాశం కోసం ఎంతో అభిమానంగా ప్రతి సంవత్సరం వస్తున్నాను. పోయిన సంవత్సరం రాలేదేమో, నేను మండపేటలో నేను ఏర్పాటు చేశాను ఇదే రోజుని, అందుకని రాలేకపోయాను.